కొండబాబు వ్యాఖ్యలు ఖండించిన kakinada city ఎమ్మెల్యే ద్వారంపూడి. కాకినాడ మాజీ ఎమ్మెల్యే కొండబాబు ప్రస్తుత ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై నిన్న చేసిన వ్యాఖ్యలు మీడియా సమావేశంలో ఖండించారు. తమ జీవన భృతి కోల్పోతూ నిరసన తెలుపుతుంటే చమురు కంపెనీల వద్ద నుండి వేల కోట్ల ముడుపులు తీసుకున్నారని ఆరోపణలు చేయటం కాదని, వాటిని నిరూపించాలని, ఆ విధంగా చేసినట్లయితే రాబోయే ఎన్నికల్లో పోటీ చేయనని తప్పుకుంటారని తెలిపారు. ఆ విధంగా చేయనిచో తనపై పోటీ చేయరాదని ఆరోపణలు ఎవరైనా చేస్తారని, వాటిని నిరూపించాలని సవాల్ విసిరారు. తన సొంత కులం వారికి అండగా నిలబడాల్సింది పోయి వారికి వ్యతిరేకంగా ఆరోపణలు చేయడం కొండబాబుకు ఎంతవరకు సమంజసమని ఎద్దేవా చేశారు.
ఇచ్చిన అవినీతి కుటుంబానికి ఇచ్చినట్టే, అవినీతి చేసే కుటుంబానికి ఇచ్చినట్టే. రేపు నా ప్రచారంలో జగన్ గారు చేసిన సంక్షేమం, అభివృద్ధి, ఇక్కడ నేను చేసిన డెవలప్మెంటు అన్నీ చెప్పుకుంటూ ఒక పాత్ర అయితే, కొండబాబు కుటుంబం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు కొండబాబు అవనివ్వండి, సత్యనారాయణ అవనివ్వండి, సత్యనారాయణ కోడలు గారు అవనివ్వండి, ఎవరైనా వాళ్ళ కుటుంబం చేసిన అవినీతిని కూడా ప్రజల్లో చెప్పే కార్యక్రమం అదొకటి. ప్రజలకు ఏ డెవలప్మెంట్ చేసా, ఒక ఇల్లు కట్టనివాడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు, ఒక ఒక రోడ్డు అయిన వాడు, అధికారుల దగ్గర నుంచి ప్రజల వరకు అవినీతి చేసిన వాడు, పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ వేయాలంటే అవినీతి, ఎంఆర్ ఆఫీస్లో పోస్టింగ్ అంటే అవినీతి, ఎలక్ట్రికల్ ఆఫీసులో కరెంట్ ఆఫీసులో పోస్టులు వేయాలంటే అవినీతి, మున్సిపల్ ఆఫీసులో పోస్టులు అంటే అవినీతి. అధికారుల దగ్గర కూడా డబ్బులు తినేసాడు వ్యక్తి, ప్రజల దగ్గర ఏమైనా పని ఉంటే కూడా డబ్బులు తినేసాడు వ్యక్తి. నేను రేపు కొండబాబు అవినీతి మీద మాట్లాడతాను. ఏంటంటే కొండబాబు ఎడం చేతి వాడేవాడు కదా, కొండబాబు అవినీతిని ఎడం చేతితో చేసేవాడు, సత్యనారాయణ వచ్చి కుడి చేతితో చేస్తాడు, అంతే తేడా. ఆ ఇంట్లో ఎవరు టికెట్ ఇచ్చినా అవినీతి కుటుంబానికి ఇచ్చినట్టే నా ప్రచారం ఉంటుందని తెలియజేసుకోండి. అన్ని సర్వే డిపార్ట్మెంట్లో అందరూ ఉన్నారు సార్. ఓఎన్జీ సంబంధించి ఒకరు ఉన్నారు, పోర్ట్ పోర్ట్ ఆఫీసర్ ఉన్నాడు. సో వీళ్ళందరూ కలిసి దీని మీద అధ్యయనం చేసి రిపోర్ట్ ఇస్తారు.
పంతొమ్మిది వందల తొంభై నుండి ఈ మోడర్న్ బోట్స్ ఏటకెళ్ళడం మొదలుపెట్టి ఇప్పటి వరకు నష్టపోయిన బాధితులకి పరిహారం అందించడం అనేది ఎక్కడ ఏ ఏ ప్రాంతంలో లేదు. అసలు లబ్ధిదారులే లేని ఏరియాలో వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ జరిగిందనేది ఆయన ఏ ఏ విధానంతో అనగలుగుతారండి?
అంతే కదా సార్ అంటున్నాను, వెయ్యి కోట్లు స్కామ్ అనేది ట్రాష్. అది చదువుకుని మాట్లాడుతున్నాడో చదువుకుని మాట నాకేదో అర్థమవుతుంది. అందుకనే కదా సార్ ఛాలెంజ్ చేస్తున్నాను. మూడు రోజులు నిరూపించకపోతే రేపు పోటీ చేయకు, ఒకవేళ నీ టికెట్ వస్తుంది, ఒకవేళ నిరూపిస్తే నేనే పోటీ చేయడం మానేస్తాను. సో లేనిపోయిన ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదోవ పెట్టించే కార్యక్రమం చేస్తాడు. ఉద్యమంలో పాల్గొలేక, ఉద్యమంలో రాలేక, రాలేదు కాబట్టి కొండబాబు వరకు ఉద్యమం ఇంత ఫేవర్గా వస్తుంది, రిపోర్ట్ కమిటీలు వేస్తారు ఏమనుకోలేదు. ఇతనికి కొందరు డైరెక్ట్లు ఇస్తున్నారులేండి, ఉద్యమాన్ని నీరు గార్చే పని కొందరు చేస్తున్నారు, వాళ్ళ పేరు కూడా పెడతాను బయట కొన్ని రోజుల్లో. ఉద్యమాన్ని నీరు గార్చే పని చేస్తే కాకినాడని తరిమేస్తారు, అందులో డౌట్ లేదు.
కనుక కష్టంలో ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కూడా ఎవరైతే సముద్రం మీద వేటకి వెళ్తున్నప్పుడు నష్టపోయిన కుటుంబాలు ఉన్నాయో ఆ నష్టపోయిన కుటుంబాలందరికీ కూడా పరిహారం ఇవ్వాలన్నది మా demand. Okay sir, thank you. O N G C platform ఆ పనులు కూడా ఆపుదామని చెప్పేసి అని వీళ్ళు నిర్ణయించుకోవడం జరిగింది. చాలా చిత్తశుద్ధితో అన్ని గ్రామాల పెద్దలు వచ్చి నిరసన దీక్ష చేస్తే ఈ యొక్క ఉద్యమానికి దిగొచ్చి ఓఎన్జీసీ పెద్దలు director director offshore Pankaj Kumar గారు అని ఆయన, adviser to O N G C exploration Srivastav గారు, అదేవిధంగా సురేష్ బాబు గారు ఇక్కడ ఇన్ఛార్జ్ ఈడీ గారు, వీళ్ళందరూ కూడా పెద్ద ఢిల్లీ నుంచి వచ్చి కలెక్టర్ గారి సమక్షంలో మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి కూడా మేము ఎవరు వెళ్ళలేదే, రాజకీయ పార్టీలో వాళ్ళు ఎవరు వెళ్ళలేదే. ఉద్యమం చేస్తున్న మత్స్యకార నాయకులు వెళ్ళారు మీటింగ్ కూడా, వాళ్ళకున్న సమస్యను చెప్పుకున్నారు, పరిశీలించమని అడిగారు. గతంలో కలెక్టర్ గారు ఇదే నెల ఇదే నెలలో పదకొండో తారీఖున ఊర్లో ఉన్నటువంటి అన్ని పొలిటికల్ పార్టీస్ని, ఊర్లో ఉన్నటువంటి అన్ని మత్స్యకార సంఘాల వాళ్ళని పిలిచి ఒపీనియన్ తీసుకున్నారు కలెక్టర్ గారు. ఆ రోజు నువ్వు వచ్చావు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నువ్వు వచ్చావు, వచ్చినవాడు ఏమన్నా మత్స్యకారులు న్యాయం చేయమని మాట్లాడావా నువ్వు? పొలిటికల్గా నా మీద ఎలిగేషన్సే మాట్లాడే తప్ప మత్స్యకారులు న్యాయం చేయమని ఎప్పుడు మాట్లాడలేదు. ఈరోజు కూడా చిత్తశుద్ధితో ఉన్నాం. నూటికి నూరు శాతం ఓఎన్జీసీ నష్టపరిహారాన్ని ఎవరైతే మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో, సముద్రం మీద వేటాడే వేటాడితే వేట నిషేధిస్తే నష్టపోయిన కుటుంబాలకి ఈ పరిహారం రావాలని నా కోరిక. నువ్వు బోటు వాళ్ళు అందరూ నా దగ్గర ఉన్నారు అంటున్నావు, బోటు వాళ్ళు ఎక్కడ ఉన్నారు? బోటు వానల దగ్గర పనిచేసేది కళాశీలు అందరూ ఎక్కడ ఉన్నారు? వీళ్ళందరూ కళాశీలే. నష్టపోతున్న కుటుంబాలు వీళ్ళు. ఏదన్నా నువ్వు సహాయం చేస్తే మాట సహాయం అన్నా చేసి వీళ్ళ ఉద్యమానికి మద్దతు తెలుపు, ఉద్యమాన్ని నీరు గార్చొద్దు. రేపటి రోజు నువ్వు చేసే కుట్రల వలన, నువ్వు చేసే లేనిపోయిన అవినీతుల ఆరోపణల వల్ల వీళ్ళకి నష్టపరిహారం రాని పక్షంలో పూర్తి బాధ్యత కొండబాబే అవుతుందని సందర్భంగా చెప్తాను. కనుక ఈ విషయాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్తాం. ఓఎన్జీసీ వాళ్ళు ముందుకొచ్చి నష్ట నష్టపరిహార కమిటీని కూడా వేశారు. అది ఒక నెల రోజుల్లో ఇచ్చేలాగా వాళ్ళు ఆరు నెలలు ఇస్తారంటే ఒప్పుకోలేదు పెద్దలు, నెలలోనే ఇవ్వాలన్నారు. నెలలోనే నష్టపరిహార కమిటీ రిపోర్ట్ వస్తుంది.